Hey hi friends, welcome to nature boy 477 YouTube channel. Friends, మేమైతే ఇప్పుడైతే నల్లమల్ల ఫారెస్ట్ లోపలికి అయితే వెళ్తున్నామండి. ఇది కూడా వచ్చేసి టైగర్ రిజర్వ్. ఇక్కడ పులులు అవన్నీ తిరుగుతూ ఉంటాయి. సో అక్కడైతే ఒక వాగు అయితే ఉంది లోపల, అడవి లోపల అయితే. అక్కడ ఎప్పుడు నీళ్ళు అనేది పారుతూ ఉంటాయి. అక్కడైతే మేమైతే పీతలు పట్టడానికి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. ఓకే అండి, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హాయ్ అండి, అందరికి నమస్తే. ఫ్రెండ్స్ చూసారా, ఇది వచ్చేసి వాటర్ అండి. ఇది నల్లమల్ల ఫారెస్ట్లో పారుతూ ఉంటుంది అనమాట. ఇది సంవత్సరం పొడవుగా ఇలానే ఈ వాటర్ అనేది వెళ్తూనే ఉంటుంది. సో చూసారా, ఇప్పుడైతే నేను ఈ వాటర్లో అయితే మొహం కడుక్కుంటాను. చాలా చల్లగా ఉన్నాయండి ఈ వాటర్ అనేది. చాలా ఈ వెదర్, ఎందుకంటే చుట్టూ మొత్తం చెట్లు ఉన్నాయి కదా, అందుకోసం ఈ వాటర్ అనేది చాలా చల్లగా ఉంటుంది. మనకు కూల్ వాటర్ ఎట్లా అంటే ఇప్పుడు మంచు ఐస్ ఉంటుంది కదా, ఐస్ అంత కూల్గా ఉన్నాయన్నమాట. ఈ వాటర్ చాలా బాగున్నాయి. అలాగే ఈ వాటర్ తాగొచ్చు కూడా, డ్రింకింగ్ వాటర్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే ఈ వాటర్ అయితే తాగుతున్నా. నాకు చాలా దాహం ఉంది, అందుకోసం ఈ వాటర్ అనేది తాగుతున్నా. వాటర్ చాలా బాగున్నాయండి. మనకు మినరల్ వాటర్ కంటే చాలా టేస్టీగా ఉన్నాయి. అలాగే ఈ వాటర్ తాగడం వల్ల కూడా చాలా ఆరోగ్యంగా ఉండొచ్చు, చాలా హెల్త్కి మంచిది అన్నమాట ఇలాంటి వాటర్ తాగడం వల్ల. ఎందుకంటే ఎన్నో వేల చెట్ల వేర్లకెళ్ళి అలాగే మట్టిలో నుంచి ఈ నీళ్ళు అనేవి పారుతూ ఉంటాయి కాబట్టి ఆ నీళ్ళు తాగడం వల్ల మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అందుకోసమే అడవిలోకి వస్తే ఇలాంటి వాటర్ దొరికితే మాత్రం వదలకండి, కంపల్సరీగా తాగండి. బయట నుంచి తెచ్చుకున్న బాటిల్ వాటర్ అనేది చాలా డేంజర్. అంతకంటే ఒక 10 రెట్లు 100 రెట్లు ఇవి బెస్ట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆయుర్వేదిక్ అలాగే చెట్ల నుంచి పారుతుంటాయి కాబట్టి చాలా మంచిది. అందుకని ఇలాంటి వాటర్ అనేది ఎక్కువ తాగండి, చాలా మంచిది.
చూడండి ఈ వాటర్ ఎంత పుష్కలంగా ఎంత ఉన్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్ ఇవైతే. ఎందుకంటే ప్రతి ఒక్క చెట్టు వేరు నుంచి ఈ యొక్క నీరు అనేది పారుతూ ఉంటుంది కాబట్టి చాలా ప్యూరిఫైడ్గా ఉంటాయి ఈ వాటర్. మేమైతే ఎండ్రపీతల కోసం అయితే బయలుదేరినాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ రాళ్ళల్లో అలాగే ఇక్కడ వాటర్ ఉంది కదా, ఈ వాటర్లో అయితే ఇప్పుడైతే ఎండ్రకాయలు అనేది పట్టడం జరుగుతుంది. సో అవి మీకు ఈ వీడియోలో అనేది క్లియర్గా చూపిస్తాను. షిట్. చూడండి, ఇది అయితే చాలా లాంగ్ వరకు ఉందండి. ఇక్కడ అయితే వెళ్తూనే ఉంటాం మేము. సో చూసారా, మనకైతే అక్కడ ఒక పక్షి శబ్దం అయితే వినిపించింది. ఒకటైతే ఆల్రెడీ పట్టేసిందండి, ఇప్పుడే ఒక ఎండ్రకాయ అయితే దొరికింది. సో చూడండి, మేమైతే పీతల కోసం అయితే ఇలా హోల్లో అయితే వెతుకుతున్నామండి రాళ్ళు తీసేసి. కానీ అందులో దొరకవచ్చు దొరకపోవచ్చు ఇప్పుడైతే. కానీ మా ప్రయత్నం అయితే మేము చేస్తున్నాము. అందులో అయితే లేదండి ఇప్పుడైతే. అది హోల్ ఎక్కువ పెట్టుకుంటుంది కాబట్టి వేరే చోటుకైతే మళ్ళీ వెళ్ళిపోతున్నాము. చిన్న పీత అయితే దొరికిందండి. ఇది మాకు సరిపోదు కాబట్టి అది మళ్ళీ మేమైతే నీళ్ళల్లో వదిలేస్తున్నాము. సరే, అదైతే అందులో అయితే వెళ్ళిపోతుంది.
ఈ చెట్టు చూసారండి, ఇది చాలా పెద్దగా ఉంది కదా, ఇది కొండ మామిడి చెట్టు అండి ఇది. సో చూడండి, ఇక్కడైతే పెద్దగా ఉంది కదా, చూడండి. ఇదైతే కొండ మామిడి చెట్టు అనమాట. దీనికి మామిడి పండ్లు కాస్తే ఇవి చాలా పుల్లగా ఉంటాయండి. ఇవి అయితే ఈ మామిడి పండ్లు చాలా పుల్లగా ఉంటాయి, మనం తినలేమన్నమాట. అడవి కోతులు కూడా ఉంటాయి, కొండముచ్చులు అవి, వాటిని కూడా ఇవి కూడా తినలేమన్నమాట ఈ పండ్లని, ఎందుకంటే చాలా పుల్లగా ఉంటాయి కదా, అందుకోసం అనేది ఈ పండ్లను అనేది చాలా లైక్ చేయమన్నమాట. లైట్గా తినేస్తే మొత్తం తెంపి పడేస్తాయి అనమాట, అట్లా తినలేవు అనమాట. మా వాళ్ళు అయితే ఇక్కడైతే ఇంకా పడుతున్నారు, అక్కడికైతే వెళ్దాం ఇప్పుడైతే మనం, ఓకేనా. ఇప్పటికే చాలా అంటే చాలా పట్టిరు. సో నేను ఇంకా మధ్యలో అక్కడక్కడ షూట్ చేసుకుంటూ వస్తున్నా కదా, అందుకోసం అనేది కొంచెం లేట్ అయింది. సో వాళ్ళు పట్టే విధానం అనేది చూపించలేదు. ఇప్పుడైతే మనం అయితే ఇప్పుడు ఎన్ని పట్టారో అనేది మనం అయితే ఇప్పుడైతే చూద్దాము. ఇప్పటికైతే బాగానే పట్టిరండి, ఒక 5-6 దాకా పట్టేసిర్రు. సో చూసారా, 5-6 పీతలు అయితే పట్టిరు, కవర్లో వేసుకున్నారు. సో 5-6 పీతల దాకా అయితే పట్టిరు, ఇంకా పడుతూనే ఉన్నాం. మా ప్రయాణం అయితే ముందుకు సాగుతూనే ఉంది. ఇంకా ఇక్కడ ఇంకోటి అయితే వెతుకుతుండు, బహుశా ఇక్కడ లేదనుకుంటా. చూసారా, ఇంత ఇంత పెద్ద గుండ్లు అయితే తీసి తర్వాత వాటిని అయితే పట్టాలండి, ఎందుకంటే ఆ గుండ్ల కిందనే వెళ్ళి పడుకుంటాయి అన్నమాట. వాటిని పట్టేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా పట్టాలి, ఎందుకంటే అవి కొండలతో కుడతాయండి. కరిస్తే మన ఏలు కూడా కట్టే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా. అలాగే నీటి లోపల మనకు ఉన్నది కనిపించదండి, వాటికి నీటి లోపలనే కళ్ళు చాలా స్పష్టంగా కనిపిస్తాయి కాబట్టి. చూసారా ఎంత పెద్దగా ఉందో ఇది కూడా. ఆ కొండలు అనేది కుట్టడం జరుగుతుంది. ఈ కొండలు లోపల మన ఏలిగిన వెళ్ళిందంటే అది మన ఏలిని కూడా కట్ చేస్తుంది. అందుకోసం ఆ కొండలు అనేది మనం ఫస్టే కట్ చేయాలన్నమాట. కట్ చేసి ఒక బ్యాగులో కానీ వేసుకుంటే అయిపోతుంది అనమాట. లేకపోతే అది పారిపోయే అవకాశం ఉంటుంది. అప్పుడు మనకు కర్రీ చేసుకోవడానికి కూడా అవసరం రాదు. చూసారా వెదర్ ఎంత చల్లగా ఉందో, ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా అంటే చాలా బాగుంది.
ఈ చెట్టు చూసారా ఫ్రెండ్స్? ఈ చెట్టు ఇది వేరే చెట్టు అనమాట, ఇది ఇంకో వేరే చెట్టు. ఈ చెట్టు మధ్య లోపల నుంచి ఇంకో చెట్టు అనేది రావడం జరిగింది. చూసారా, ఇది మామిడి చెట్టు. దీన్ని కొండ మామిడి చెట్టు అంటారు. చిన్న చూసారా, దీన్ని కొండ మామిడి చెట్టు అంటారు. అయితే కొన్ని ఇవి ఇలా ఎందుకు మొలుస్తాయి అంటే, కొన్ని పక్షులు పండ్లు తీసుకొచ్చి ఆ కొమ్మల పైన కూర్చొని తినడం వల్ల ఆ గింజను అనేది బయటకు తోసేస్తాయి కదా పండు తిన్న తర్వాత. ఆ గింజ వచ్చేసి ఇలాంటి సందులలో పడడం వల్ల అక్కడ అనేది ఇంకో చెట్టు అనేది రావడం జరుగుతుంది అనమాట. సో చూసారా, ఇక్కడైతే మీకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇది వేరే చెట్టు, ఇది వేరే చెట్టు అనమాట. అలాగే ఇంకొక చెట్టు కూడా ఇక్కడ మొలిచింది చూసారా. ఇది చిన్న మొక్క జాతికి సంబంధించింది. ఇదేమో మామిడి చెట్టు అనమాట. సో మనకు అక్కడ చిన్నగా గూడులాగా కనిపిస్తుంది చూసారా అక్కడ, అది వచ్చేసి చీమలదండి. ఇది ఇక్కడ కనిపిస్తుందా? ఇది వచ్చేసి చీమల గూడు అనమాట. అది అందులో మొత్తం చీమలు ఉంటాయి అన్నమాట. సో ఆ చీమలు చాలా డేంజర్ అండి. అవి కుడితే చాలా నొప్పి వస్తుంది అనమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి. వాటి జోలికి అయితే మనం అస్సలు వెళ్ళకూడదు. అవి కుట్టినప్పుడు చాలా నొప్పి అంటే చాలా నొప్పి వస్తాయి. సో చూసారా ఫ్రెండ్స్, నన్ను అయితే దోమ అయితే కుడుతుంది. సో చూడండి, ఈ అడవి దోమలు అండి ఇవి చాలా చాలా రక్తం తాగుతుంటాయి అన్నమాట. ఇవి ఈ దోమలు అనేది చాలా రక్తం తాగుతూ ఉంటాయి అన్నమాట. అందుకోసమే ఎక్కువ జంతువులు అనేది విశాలమైన ప్లేస్కి వచ్చేది వీటి వల్లనే. ఎక్కువ పొదలు పొదల్లో ఉన్నప్పుడు ఏం చేస్తాయంటే జింకలకు కానీ పందులకు కానీ ఇవి బాగా కుడుతుంటాయండి. ఇవి కుట్టడం వల్ల అవి బయటకు వచ్చేసి గాలి ఎక్కువగా వచ్చే ప్లేస్కి వచ్చేసి ఉంటాయి అన్నమాట. గాలి ఎక్కువ రావడం వల్ల ఇవి అనేది గాలికి కొట్టుకోగలుగుతాయి అన్నమాట. ఆ కొట్టుకోపోవడం వల్ల వాటికి అనేది ఎక్కువ దోమల బెడద అనేది ఉండదన్నమాట. సో ఇలాంటి తిక్కు ఏరియాలోకి వచ్చినప్పుడు మనకు కూడా తప్పదన్నమాట, ఈ దోమల బెడద భరించాలి, ఇంకా తప్పదు కదా. చూసారా, ఇదంతా చాలా పెద్ద ఫారెస్ట్ అండి ఇది. ఇందులో మనకు అనుకుంటుండొచ్చు మీరు ఇక్కడ ఏం తిరగదు కదా, ఇంత ధైర్యంగా పొలంలోకి ఎలా వెళ్ళారని. ఇక్కడ చాలా తిరుగుతాయండి ఎలుగుబంట్లు, పులులు, చిరుత పులులు చాలా ఉంటాయి ఇక్కడ, చాలా తిరుగుతూనే ఉంటాయి. ఇది టైగర్ రిజర్వ్ అండి. ఇది చాలా పెద్ద పులులు తిరిగే ఏరియా అన్నమాట. మనకు ఈ చెట్టు చూసినట్టయితే అక్కడ పులి ఘాట్లు కూడా ఉన్నాయండి. సో చూసారా, ఇక్కడ ఒకప్పుడు ఏమైందంటే ఇక్కడ పులి వచ్చేసి చెట్టుకు ఇక్కడ ఘాట్లు పెట్టేసింది అనమాట. కొద్ది వరకు అయితే చూడొచ్చు మీరైతే, ఇక్కడ మనకు క్లియర్గా కనిపిస్తుంది అనమాట. సో చూసారా, ఇవేమో పులి అండి, అవి పులి గోర్లు అనమాట. పులి బాగా తిన్నప్పుడు ఏమవుతుందంటే దానికి కొంచెం ఇలా ఇలా అని ఇట్లా ఇడుపులు ఇడిచినట్టు చేస్తుంటుంది అనమాట. అలా చెట్టు కొంతవరకు ఎక్కుతుంది అనమాట. ఫుల్గా అయితే చెట్టు ఎక్కలేదు. సో అంతవరకు ఎక్కింది కదా ఆ చెట్టు అనేది పులి గోర్లు అనమాట ఇవి.
ఇది చెట్టు వచ్చేసి వైట్ కలర్లో ఉంది కాబట్టి మనకు క్లియర్గా కనిపిస్తుంది అనమాట. సో చూసారా, ఈ చెట్టు అనేది చాలా పెద్దగా ఉంటుందండి. ఇది చాలా అంటే చాలా పెద్దగా ఉంది ఈ చెట్టు. సో చూసారా, ఇంకా చాలా చెట్లు ఉన్నాయి. ఇవి కూడా చాలా పెద్దగా ఉన్నాయండి ఈ చెట్లు. ఇది కూడా అదే చెట్టు అనమాట. సో చూసారా, మా వాళ్ళు అయితే అక్కడైతే ఇంకా అక్కడ పడుతున్నారు. అవే ఎండ్రకాయలు చేపలు అనేది అక్కడ పట్టడం జరుగుతుంది. చూసారా, వాళ్ళు అక్కడ ఉన్నారనమాట. సో చూసారా చుట్టూ ఎంత కొండలు ఉన్నాయో, చుట్టూ కొండలు, పెద్ద అడవి అండి ఇది, చాలా పెద్ద అడవి. చూడండి, అవన్నీ ఇంకో కొండ అండి అది. మేమైతే మధ్యలో ఉన్నాము, ఇది ఇంకో కొండ, ఇది ఇంకో కొండ అనమాట. ఇదంతా చుట్టూ వాగు అనమాట, పెద్ద వాగు అనమాట. ఇక్కడ నుంచి నీళ్ళు ఎప్పుడు ఉంటాయి అనమాట. అడవి లోపల వాగు ఉంటుంది కదా, వాగు అనమాట. చూసారా, ఈ రాళ్ళు రాళ్ళు ఉన్నాయి కదా, ఈ మొత్తం వాగే. ఇక్కడికి అయితే మనకు ఎప్పుడు వాటర్ ఉంటుందండి, పుష్కలంగా ఉంటుంది. ఇక్కడ వాటర్ ఎప్పుడు అనేది తక్కువ కాదనమాట, ఎప్పుడు వెళ్తూనే ఉంటుంది. సంవత్సరం పొడుగునా ఇక్కడ వాటర్ అనేది ఉంటూనే ఉంటుంది. అదైతే చాలా లోతుగా ఉందండి. దాన్ని పట్టడం కోసం చాలా ప్రయత్నిస్తున్నాడు, కానీ అది దొరకట్లేదు. కానీ ఇప్పుడైతే చాలా దొరికిందండి మొత్తానికైతే. చూసారా అది ఎంత పెద్దగా ఉందో. అదైతే ఇది కూడా దొరికేసింది పెద్దగా. చాలా బ్లాక్ కలర్లో ఉంటాయి అన్నమాట. వాటర్ ఉంది కదా, చాలా బ్లాక్ కలర్లో ఉంటుంది. చూసారా, అది కూడా దొరికేసింది. అదైతే మేము అది కూడా ఇప్పుడు కవర్లో అయితే ప్యాక్ చేసుకున్నాము.
నేను కూడా అయితే ఇప్పుడైతే ఈ రాయి కింద అయితే పడుతున్నా ఫ్రెండ్స్ పీతనైతే. సో నేను కూడా ట్రై చేస్తున్నా. ఇక్కడ వచ్చేసింది ఈ రాయి కింద నుంచి అయితే, చూసారా? ఇంకో పీత అయితే ఇక్కడ వచ్చేసింది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చాలా అయితే జంతువులు అయితే అడుగుజాడలు అయితే ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి జింకలై సాంబర్ డీర్స్ ఉంటాయి కదా, వాటి అడుగుజాడలు ఇవన్నమాట. ఇక్కడికి ఎందుకు వస్తుంటాయి అంటే వాటికి దోమలు కరవడం వల్ల. ఇగో ఇక్కడ చూసారా వాటర్ ఎలా ఉందో, ఇలాంటి వాటర్లో బురద వాటర్ ఉంటుంది కదా, ఆ బురద వాటర్లో పొరలాడతాయి అన్నమాట. దొరలడం వల్ల వాటికి బురద అంటుకొని ఒకవేళ దోమలు కుట్టినా కూడా అవి ఆ దోమలు ఆ బురదకి అతుక్కొని చనిపోతాయి అన్నమాట. ఆ దోమల బెరద కోసం కొంచెం ఇలాంటి బురద నేలకు అనేది ఇవి చాలా రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూసారా ఇక్కడ మొత్తం అడుగుజాడలు అవే ఉన్నాయన్నమాట. సో చూడండి ఇక్కడ నాకైతే క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ చూసారా ఇట్లా అన్నమాట. ఇక్కడ ఈ వండు వండు నీళ్ళు ఉన్నాయి కదా, ఇక్కడికి బురద ఉంటుంది కాబట్టి ఇక్కడికి ఎక్కువ వస్తాయి అనమాట. అక్కడ పక్కలే ఉందిగా వాటర్, అది ఫ్రెష్ వాటర్ అనమాట, పారుతుంటుంది అనమాట ఆ నీళ్ళు అనేది. ఆ పారుతుంటాయి కాబట్టి అక్కడ బురద అనేది ఎక్కువ ఉండదు, మొత్తం రాళ్ళు ఉంటాయి కాబట్టి అందులో దొరలానికి రాదనమాట జంతువులకు. అందుకోసం అనేది అవి ఇలాంటి బురద ఎక్కడైతే స్టోరేజ్ అయితే వాటర్ అక్కడ బురద ఉంటుంది కాబట్టి అక్కడ వచ్చేసి ఆ బురద లోపల పొరలాడడం వల్ల వాటికి ఆ బురద అంటుకొని ఒకవేళ దోమలు కుట్టిన కూడా ఆ బురదకి అంటుకొని చనిపోవడం జరుగుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఆ ఎండ్రపీత అయితే చాలా పెద్దగా ఉందంట. ఇప్పుడైతే అందులోంచి అయితే తీస్తాడు. బాబా చాలా అంటే చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్ ఇదైతే. చూసారా, ఈ హోల్లో అయితే మన ఏలు పడిందంటే ఇంక అంతే అండి, మన ఏలు కట్ అవ్వాల్సిందే, మన ఏలు మీద ఆశ విడుచుకోవాలి. చూసారా ఎంత పెద్దగా ఉందో ఈ పీత అయితే చాలా పెద్దగా ఉంది. మినిమం ఒక పావు కిలో ఉంటుందండి ఇది, 250 గ్రాముల దాకా ఉంటుంది. సో చూసారా చాలా అంటే చాలా పెద్దగా ఉంది. ఇందులో ఇది ఉంది చూసారా అండి, ఇందులో కానీ ఏలు పడిందంటే ఇంకా మన ఏలు రాదండి, ఇందులోకి కట్ అయిపోతుంది, మనం ఆశ ఇడ్చుకోవాల్సింది.
బ్యాగ్ తెరుస్తుంది.
రాయి లేదు.
ఇక్కడ వచ్చిందా? ఇక్కడ ఉంది.
దీని కింద అయితే చాలా ఉంది ఫ్రెండ్స్, చాలా పెద్దదే ఉంది ఎండ్రకాయ అయితే. కరుస్తుంది అది, మా చేతి అయితే పట్టట్లేదు ఇందులో. ఇప్పుడు ఆ స్టోన్ లేపాలనుకుంటున్నాను నేను, లేపుతున్నా స్టోన్. ఈ రాయిని అయితే నేను ఎత్తేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే మా చేయి లోపలికి వెళ్తలేదు. కోసం ఈ రాయిని అయితే కొద్దిగా పక్కకు అయితే జరుపుతున్నా. మిస్టేక్ అయిపోయిందా? షిట్. అది పారిపోయింది, అది దాని ప్రాణాలు కాపాడుకున్నది. సరే ఏం చేస్తాం, దొరికిందే మనది, దొరకంది మనది కాదు. దీని కింద వస్తుంది. రాయి లేకుండా
ఇప్పుడు వస్తుంది కాడికి వచ్చిందా? ఇప్పుడు వస్తుంది. నా కాడికి వచ్చింది.
వచ్చిందా? రేపు రాయి
వద్దుకో వద్దుకో వద్దుకండి. అయ్యో కానీ కానీ
కరుస్తుంది బాగా
ఏమన్నా కదా అవును కలిసింది అది నన్ను అది చింపకపోతే కాదు కదిలే కదా కానీ
కరుస్తుందా? ఏం కాదు తెలుస్తుంది. మావోనైతే ఏలైతే బిర్రుగా పట్టింది ఫ్రెండ్, చూడండి.
పట్టిందో చెప్పాను కదా, కొండల్లోకి ఏలు దొరికిందంటే అంతే సంగతి. ఇంకా చూడండి ఎలా పట్టిందో. ఆ కొండితోనైతే ఆ ఏళ్ళనైతే కరవడం జరుగుతుంది. బాగా ఒత్తి పట్టింది అందులో. సో నీళ్ళలో ఎలా ఉందో మొత్తానికైతే దాని అయితే వదిలించుకున్నాం. చూసారా, చూడడానికి చాలా చిన్నగా ఉంది కానీ అది అయితే ఏళ్ళనైతే కట్టేసింది. చూసారా, రక్తం కూడా వచ్చేసింది. సో అలా కట్ చేసేయండి. పెద్దవి అయితే చాలా ఏళ్ళు అయితే మొత్తానికి అయితే కట్ చేసేయాలి అనమాట. అందుకోసం చాలా జాగ్రత్తగా పట్టాలి ఇవి. ఎండ్రకాయలతో చాలా జాగ్రత్తగా ఉండాలి.
చేప ఎంటుకండి.
మిస్ అయింది.
ఉంటుంది ఎంటుకాయ.
చేప
నిజమే.
రాయి చాలా పాకు. చూడండి ఫ్రెండ్స్, మొత్తానికి అయితే చాలా బాగా పడుతున్నాం ఈరోజు అయితే. ఎండ్రకాయలు అయితే చాలా బాగా పడుతున్నాం.
ఉంది.
ఉందా ఉందా? అక్కడ ఉంటే అందులో హోల్ ఉంది కాబట్టి అక్కడ బొక్కు ఉంది, ఆ బొక్కలు ఉంటుంది.
ఇక్కడ ఉంది. లోనికే పోతుంది అది. లేదు, ఉంటుంది.
బొక్క ఉంటుంది, లోపలికి ఉంటుంది,
ఇంకో ఉంది. ఏమో కొండ ఇక్కడ ఉంది.
పెద్దగానే ఉంది.
కొండలు. పోయింది అది, పోయింది అయిపోతుంది. వాటర్ రావట్లేదు.
ఇది ఒకటి ఉంది.
నేను.
నాకు కూడా ఒక ఎండకాయ పట్టిన ఫ్రెండ్స్, నేను కూడా తీస్తా దీన్ని. ఇది కూడా కరుస్తుంది చాలా, చాలా పెద్దగా ఉన్నట్టుంది.
యా, చూసారా ఫ్రెండ్స్, ఇది కూడా చాలా పెద్దగా ఉంది. చూసారా, ఇందులో అయితే నా ఏలు పోయింది, నన్ను కూడా ఒత్తి పట్టింది సేపు. కాకపోతే నాకైతే బ్లడ్ అయితే రావట్లేదు. సో చూసారా ఎంత పెద్దగా ఉందో. ఓకే, హాయ్ అండి. ఇప్పుడు మొత్తానికైతే మేమైతే ఎండ్రకాయలు అయితే పట్టేసుకున్నాము. సో మళ్ళీ మేమైతే రిటర్న్ అయితే ఇంక వెళ్ళిపోతున్నాము. చూసారా, పక్కలో అయితే ఆ కవర్లో అయితే ఆ సంచిలో అయితే వేసుకున్నాం అన్నీ. వేసుకున్న తర్వాత మేమైతే మళ్ళీ రిటర్న్ అయితే వెళ్తున్నాం. Let's go.
ఇక బాగుంది చూడన్నా లొకేషన్.
ఇక్కడ పళ్ళ చెట్టు కనిపిస్తుంది కదండి ఆరెంజ్ కలర్లో, అవి వచ్చేసి నెక్కర పండ్లు అంటాము వాటిని. ఇవి అడవి లోపల మాత్రమే కాస్తాయి ఈ పండ్లు వచ్చేసి. సో మేమైతే ఇప్పుడైతే ఆ పండ్లను అయితే తింటున్నాము. చాలా బాగుంటాయండి ఆ పండ్లు. ఓన్లీ ఈ సీజన్లో మాత్రమే ఆ ఫ్రూట్స్ అనేటివి వస్తాయి. వర్షాకాలంలో మాత్రమే ఈ పండ్లు అనేటివి అడవి లోపల అనేది కాయడం జరుగుతుంది. తర్వాత మిగతా సీజన్లో ఈ పండ్లు అనేటివి రావండి, కనిపించవు కూడా మనకు. సో చూసారు, ఈ ఆరెంజ్ కలర్ ఫ్రూట్స్ అనేవి చాలా బాగుంటాయండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులో సి విటమిన్ కూడా ఎక్కువగా ఉంటుంది. సో తింటే చాలా ఆరోగ్యానికి మంచిది. చూడండి, ఇక్కడ ఈ గుంత లోపల అయితే మేమైతే చేపలు అయితే పట్టామండి. చూసారు, ఈ నీళ్ళు ఉన్నాయి కదా, ఈ వాటర్ అంతా బయటికి తోసేశాడు. మొత్తం తోసేసి అందులో ఉన్న చేపలను అయితే మేమైతే పట్టినాము. చాలా ఉన్నాయండి వాటరు. ఒక గంప కూడా తెచ్చినాము. ఆ గంపతోనైతే మేమైతే ఆ వాటర్ అనేది బయటికి పడేసి అందులో ఉన్న చేపలను అయితే పట్టినాము. సో చూసారా, ఇప్పుడైతే ప్రస్తుతం అయితే అందులో ఉన్న చిన్న చిన్న చేపలు అయితే చేతులతోనైతే పడుతున్నారు.
అప్పుడు పట్టిన తర్వాత వాటర్ అనేది కొద్దిసేపటి తర్వాత బయటికి తోసేసిన తర్వాత అందులో ఉన్న చేపలను అయితే మొత్తం అయితే పట్టుకొని వెళ్ళినామండి మేమైతే. ఇప్పుడైతే గంప తీసుకొని అక్కడ పైనకైతే వాటర్ అనేది తోయడం జరుగుతుంది.
దీని పైసలు
సో చూసారా, అలా వాటర్ వేసేసి చాలా సేపటి వరకు ఒక హాఫ్ అన్ అవర్ మొత్తం అలా వాటర్ అనేది బయటకు తోసేసినాము. తోసేసిన తర్వాత అందులో ఉన్న చేపలను అయితే పట్టినాం ఫ్రెండ్స్. చూసారా, అలా చాలా కష్టపడాలి చేపలు పట్టాలంటే కూడా, అంత ఈజీ కాదు. సో నేనైతే వీడియో తీస్తున్నాను కాబట్టి మొత్తానికైతే మా బ్రదర్ అయితే కష్టపడ్డాడు, కొంచెం ఎక్కువనే కష్టపడ్డాడు. మా వాళ్ళు చాలా కష్టపడుతున్నారండి చేపలు పట్టడం కోసం, చాలా వెతుకుతున్నారు. కానీ కొన్ని అయితే దొరికినాయి, కానీ ఇంకా వెతుకుతూనే ఉన్నారు, పడుతున్నారు ఇంకా. అక్కడ గంపను చూసారా, అక్కడ వాటర్ అనేది బయటికి తోసేసి అందులో ఉన్న చేపలు పట్టుకోవడం కోసం ఆ గంప అనేది తేవడం జరిగింది.
ఎగురుతుందిరా మళ్ళీ పప్పు తీసి.
ఒక చిన్న చేప అయితే పట్టిండు మళ్ళీ. ముందలరా ఇంగాడ.